ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ నెల నుంచి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో గవ్వల శాస్త్రం చూద్దామండి. తొమ్మిది గవ్వలు తొమ్మిది సార్లు వేసి వాటిని లెక్కబెట్టి lakota prashna shastram, చింతామణి శాస్త్రం చూద్దామండి. ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు. అలాగే ఈ సెప్టెంబర్ మాసంలో వినాయక చవితి శుభాకాంక్షలతో, అలాగే శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలతో గవ్వల శాస్త్రం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో జ్యోతిష్యం చూద్దామండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష్యం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం ప్రకారం ఈ తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష్యం చూద్దామండి. ఇప్పుడు మనం మేషరాశి వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఐదు గవ్వలు పడ్డాయండి. పంచమ స్థానం చాలా వరకు పంచమహారుషి గవ్వలు పడ్డాయి. అలాగే మాత్రం వారి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం పంచమ స్థానం చాలా వరకు శుభకరమైన సంఖ్య అండి. వ్యాపార స్థానానికి కలిసి వస్తుంది, విద్యాస్థానానికి కలిసి వస్తుంది, వైద్యస్థానానికి కలిసి వస్తుంది. అలాగే ఆయుర్వేద మన పూర్వీకులు సంపాదించిన ఆయుర్వేద ఆయుర్వేదానికి సంబంధిస్తుంది. అలాగే ఇప్పుడు నడుస్తున్న మన కంప్యూటర్ యుగంలో సంబంధించిన కంప్యూటర్ పరికరాలు కూడా సైన్స్ రంగానికి కూడా పనిచేస్తుంది అని మేషరాశి వారికి జా చాలా వరకు మాత్రం ఈ సెప్టెంబర్ నెల మాత్రం అనుకూలంగా ఉందండి వారి పేరు మీద. ఇక ఆదాయ ఖర్చు విషయంలో చూడాలంటే మాత్రం ఎంత ఆదాయం వచ్చినా మాత్రం నిలకడ ఉండదండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. ఇంకా శని వారికి శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి యోగ బలం ఉంటుంది. మరి జాతకానికి బుధ మహర్దశ గవ్వలు పడ్డది కాబట్టి మేషరాశి వారు మాత్రం కృతికా నక్షత్రం వారు వ్యాపార స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రం వారు మాత్రం వృత్తి ఉద్యోగం చేసే వారికి కలిసి వస్తుందండి. విద్యార్థులకు విద్య విద్య విషయంలో మాత్రం ఆటంకాలు తప్పవండి. అలాగే వివాహం కాని వారికి వివాహ విషయంలో మాత్రం టైం తీసుకోవడం మంచిదండి. వివాహమైన వారికి మాత్రం కుటుంబంలో కలహాలు తప్పవు, ఆకస్మిక ప్రయాణాలు తప్పవు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆ విఘ్ననాయకుడు ఆ వినాయక చవితి ఘడియలో కూడా మాత్రం చాలా వరకు వారికి శుభవచనాలు కలగాలంటే మాత్రం ఆ స్వామికి మీన మేషరాశి వారు ఖచ్చితంగా మాత్రం ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం ఐదు రోజులు కానీ లేదా పదకొండు రోజులు కానీ లేదా ఇరవై ఒక్క రోజులు కానీ వారి ఓపికని బట్టి గరిక పూజ చేయాలండి. ఆ విఘ్నేశ్వరునికి మాత్రం ఇరవై ఒక్క రకాల చెట్ల క్రియలతో పూలతో పూజ చేయటం చాలా వరకు ఆనవాయితీ అండి. మీకు వీలైతే మాత్రం ఇరవై ఒక్క గరిక ఇరవై ఒక్క పూలతో పూజ చేయటం చాలా మంచిది. లేదా మామూలుగా మాత్రం గరిక పూజతో కూడా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మీ మీద ఉన్న ఆటంకాలు చిక్కులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి.
ముఖ్యంగా మాత్రం విఘ్ననాయకుడు ఆ స్వామివారి కృప ఉంటే మాత్రం తిరుగుండదండి. అటువంటి వారికైనా సరే, విద్యార్థులకైనా, వైద్యులకైనా, అలాగే మాత్రం మామూలుగా గృహిణులకైనా, స్త్రీలకైనా, పురుషులకైనా, పిల్లలకైనా, బాలలకైనా, అలాగే రైతులకైనా, అలాగే సైంటిస్టులకైనా, ప్రతి వృత్తి చేసేవారికి కూడా విఘ్ననాయకుడు అన్ ఆ స్వామి అండగా ఉంటాడండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా రుణం ఇచ్చిన వారు నిదానంగా వసూలు చేసుకోవడం చాలా వరకు మంచిదండి. అలాగే మాత్రం రుణం తీసుకోవాలనుకునేవారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించడం మంచిదండి. బ్యాంకులో లోను తీయాలనుకునేవారు, లోన్ తీసిన వారు చాలా వరకు జాగ్రత్తలు పాటించడం మంచిది. ఆల్రెడీ గృహ నిర్మాణాలు చేసిన వారికి కొన్ని ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు తొలగిపోవాలంటే మాత్రం ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. అలాగే వీధిపోటు ఉన్నవారికి ఇంటికి ఎనిమిది దిక్కులండి. తూర్పు దిక్కు, ఉత్తరం దిక్కు తప్పించి ఏరే ఏ దిక్కు ఉన్నా కూడా మాత్రం కొందరికి కలిసి రాదండి. ముఖ్యంగా దక్షిణం దిక్కు కానీ, నైరుతి మూల కానీ, లేదా వాయుమూల కానీ, లేదా మాత్రం వీరి జాతకంలో మాత్రం చూడాలంటే మాత్రం ఆగ్నేయ మూల కానీ ఈ నాలుగు దిక్కులో మాత్రం వీధిపోటు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం కొన్ని లక్షల కట్టిన ఇల్లు పలగొట్టడం కంటే మాత్రం విఘ్నేశ్వరుని విగ్రహం నిర్మించడం చాలా వరకు శుభకరం. అంగుళిక ప్రమాణంతో వేప చెట్టు వేప చెట్టు వేర్లతో కానీ, లేదా మారేడు చెట్టు వేర్లతో కానీ, లేదా జిల్లేడు చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు వేర్లతో కానీ నిర్మించడం, తయారు చేసి సద్బ్రాహ్మణులతో తయారు చేసి పూజ ద్రవ్యాదులు చేసి ఇంటి ముందర నిర్మించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. వారి మీద నరఘోష అనేది తొలగిపోతుంది. అలాగే స్త్రీలకు, వివాహం కాని స్త్రీలకు ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునేవారు కార్తీక మాసం వరకు వెయిట్ చేయడం చాలా వరకు వారికి అనుకూలంగా ఉంటుందండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే చాలా ఇబ్బందులు పడతారండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. రెండవసారి గవ్వలు వేసి చూస్తాం. మొదటిసారిగా ఐదు గవ్వలు పడ్డాయండి. రెండవసారి గవ్వలు వేస్తే మాత్రం అష్టగ్రహ కూటమి ఐదు ఎనిమిది గవ్వలు పడ్డాయండి. ఎనిమిదవ సంఖ్య అష్టైశ్వర్య సంఖ్య, అష్ట కష్టాల సంఖ్య. అంటే అష్ట కష్ట అష్ట కష్టాలు పడితేనే మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తించే యోగం ఉంటుందండి. పుట్టుక నుంచి అష్టైశ్వర్యాలు ఉన్నవారు ఖచ్చితంగా కష్టాలు తప్పవు. అలాగే మాత్రం పుట్టుక నుంచి అష్ట కష్టాలు పడుతున్నవారు ఏదో ఒక రోజు వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం అష్టైశ్వర్య యోగాలు కలుగుతాయండి. వారి పేరు మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వారి జ్యోతిష బలానికి అష్ట అష్టగ్రహ కూటమి ఇప్పుడు నడేది నడిచేది ఈ కలియుగంలో ప్రజాస్వామ్య స్వామ్య యోగం అండి. ప్రజాస్వామ్య యోగం అంటే శని మహా శనిదేవుడికి శనిగ్రహానికి చాలా పవర్ఫుల్ ఉంటుందండి.
ఈ అష్ట సంఖ్యలో పుట్టినవారు, అలాగే మేషరాశి అష్ట సంఖ్యలో పుట్టినవారు అంటే ఎనిమిదవ తేదీ కానీ, పదిహేడవ తేదీ కానీ, ఇరవై ఐదవ తేదీలో పుట్టినవారు కానీ రాజకీయ రంగంలో రాణిస్తారు. అలాగే ఉద్యోగం చేసేవారైతే మాత్రం ఉద్యోగ స్థానంలో రాణిస్తారు. అలాగే బిజినెస్ చేస్తున్న వారైతే బిజినెస్ రంగంలో రాణిస్తారు. అలాగే మాత్రం వారికి కనీసం కొన్ని అక్షరాలు రాని వారు కూడా మాత్రం మహామేధావులు అవుతారు. అలాగే వారి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం శ్రామిక కార్మికులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులకు చూడాలంటే మాత్రం విద్య విషయంలో మాత్రం చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. బహుళ అంతస్తులు కట్టేవారు, అలాగే మాత్రం పారిశ్రామిక రంగంలో ఉన్నవారు కూడా కలిసి వస్తుంది. అలాగే ఉక్కు పరిశ్రమ రంగం వారికి కూడా కలిసి వస్తుంది. అలాగే మనకు ఆయిల్కి సంబంధించిన రంగం అండి, డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇంకా కొన్ని లిక్కర్ సంబంధించిన వ్యాపారాలు కావచ్చు, చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇనుముకు సంబంధించిన వ్యాపారం, స్టీల్కి సంబంధించిన వ్యాపారం, మన బంగారం వెండి తప్పించి ఏ లోహమైనా సరే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జ్యోతిష్యంలో బొగ్గు రంగం సంబంధించిన వ్యాపారం కూడా కలిసి వస్తుంది. అలాగే ఉప్పు వ్యాపారం కూడా కలిసి వస్తుందండి. ఇప్పటికైతే పదమూడు గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. మొత్తం వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం తొమ్మిది ప్లస్ ఫస్ట్ ఐదు గవ్వలు పడ్డాయండి, తర్వాత ఎనిమిది గవ్వలు పడ్డాయండి, లాస్ట్ మూడవసారి నాలుగు గవ్వలు పడ్డాయండి. మొత్తం వీరి జాతకాన్ని చూడాలంటే పదిహేడు గవ్వలు పడ్డాయండి. సరిగ్గా ఆలోచించండి, పదిహేడు అంటే వన్ ప్లస్ సెవెన్, ఒకటి సూర్యమహారదశకు సంబంధించింది, రెండు కేతు మహారదశకు సంబంధించి, రెండు కలిపితే వన్ ప్లస్ సెవెన్ అంటే ఎయిట్. ఎనిమిదవ సంఖ్య వీరికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. శనేశ్వరుడు చాలా వరకు వీరికి ఉపయోగకరంగా ఉన్నాడు కాబట్టి శనేశ్వరుని ఆరాధన చేయటం కానీ, శనేశ్వరుని జపం చేయటం కానీ, శనేశ్వరుని పూజ చేయించడం కానీ, లేదా శనేశ్వరుని తైలాభిషేకం చేయించడం కానీ సద్బ్రాహ్మణులతో చేపిస్తే సత్ఫలితాలు ఇస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.